అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయిందనమాట. 4:30 అయితే ఇంక చేనుకి నీళ్ళు కట్టడానికి వెళ్ళాలి. మా తాతకి లైట్ ఇటు మర్చిపోయాను రాత్రి మా అమ్మ చేత పంపించి. ఇప్పుడు పోయి మా తాతకి ఇచ్చి లైట్ చేనుకు పంపించి రావాలి. అది ఇప్పుడే మసక తెల్లారుతూ ఉంది. 5 అయింది టైం వచ్చేసి, 5:18 అయింది. ఇంక ఈ లైట్ బావకి ఇచ్చే, ఈ లైట్ వెళ్ళి మా తాతకి ఇచ్చి వచ్చేస్తే సరిపోయిద్ది. Thank you John, light ఇచ్చి రావాలి, ఎందుకంటే మళ్ళీ మా తాత పోతాడా లేదని పీకుడండి. 5 ఎకరాల నారనమాట. నాకేం భయం పుడుతుంది పోతారా పోరని. మా మీద నమ్మకంతో వదిలిపెట్టాడు. ఇంక బావకు కూడా కొంచెం ఇప్పుడు ఫీవర్ వచ్చిందంటే ఫోన్ చేశాడు, వెళ్ళారా లేరా అని. బావ ఆడన్నా కానీ మొత్తం పొలం మీదే ఉందండి. మరి ఎట్లాగుంటుందో ఏం కథో కానీ మరి ఆ పొలం పోవాలి ఇప్పుడు సంథింగ్ మా అన్నయ్య వదిలిపెడతాడు. పోతే ఇంక నేను కూడా ఆడ దాకా పోయి వీడియో తీస్తాను.
వాళ్ళు చచ్చిపోతారు ఇద్దరు మనుషులు.
ఇగోని నా పొలానికి, మా పొలానికి నీళ్ళు వేసి అయితే మళ్ళీ వచ్చి పైకి పోతున్నా. నారుమడికి నీళ్ళు కట్టినా. ఇంకా చిన్నగా నడుచుకుంటూ పోవాలి గిన్నెల మీద. ఇంక ముందు పోయిన గిన్నెలు చూపిద్దాం అంటే చీకటితో పోయాం కదా, లైట్ వేసుకొని పోయినా మీకు కాపాడదని మేము చూపించలేదు. ఈ గిన్నెలు అన్నీ దాటుకొని ముందు పోయినా చూపిస్తా. సరేనండి, ఇంక ఇప్పుడేనండి మా చేను నుంచి వచ్చింది. మా పిల్లలు గోల చేస్తుంది. మా అన్నయ్యకి పాపం ఆకలి మామూలుగా వేయట్లేదు, ఎంత తిరిగామనండి. కాలు కూడా నాకు మంటలు వచ్చేసినాయి. కాసేపు ఇంక టిఫిన్ చేసి రెస్ట్ తీసుకోవాలి. తిన్న తర్వాత మా చేను వ్యవహారం ఏందనేది తిన్న
హాయ్ బ్రో, ఇది ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. ఇడ్లీ ఇడ్లీ తినబోతున్నాను. ఈరోజు ఇంట్లో వండడానికి కుదరలేదు కాబట్టి చేను కాడ తిరిగి వచ్చేటప్పుడు ఇప్పుడు టైం పడింది కాబట్టి వాటర్లో తెచ్చుకున్నాను ఇప్పుడే ఇంకొకసారి.
చేనుకి ఎలా పోయాం, ఏం జరిగింది అనేది మా అన్నయ్య తిన్న తర్వాత మాటల్లో చెబుతాడు. ముందైతే మామూలుగా ఆకలి అట్ట తిరిగాము, తిన్న తర్వాత చెబుతాం చూడండి.
ఎందుకంటే ఓపిక లేదు, మాట్లాడే ఓపిక కూడా లేదు.
ఇంకేంది బుజ్జి ఇందాకలో ఓపిక లేదని చెబుతుంది అనుకున్నారా? 4ంటికి లేచి ముందైతే చెప్పాను కదండి. ఇంకా వెళ్ళాలి. ఇంక మరి మా తాతని ఎప్పుడైతే నేను చూడలేదు కదా, నాకైతే నమ్మకం పెడతాడో పెట్టడో పెడతాడో పెట్టడో, బావేమో నీ మీదే నమ్మకం ఉంచుకున్నాను, నీళ్ళు పెట్టియాలి పెట్టియాలి అన్నాడు. ఇంకా మళ్ళీ మా తాత పోతే మళ్ళీ ఏ చేనో తెలియక మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ పోవటం, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ పోతే ఇంక మళ్ళీ నీళ్ళు ఉండవండి. 5ంటికి లేచి ఖచ్చితంగా 5:30 అయింది మేము చేను కాడికి వెళ్ళలేక. నేను మా అన్నయ్య సీనన్నయ్య మా తాత ముగ్గురు వెళ్ళాము. వెళ్ళి నేను గిన్నెల మీద ఇంక బావని వీడియో కాల్ చేసుకుంటే ఏ చేను ఏ చేను అడుక్కుంటా పోయానండి. ఇంక అందుకే మీకు వీడియో తీయటం చాలా మిస్ అయిందనమాట. ఇంకా బావని అడుగుతా అడుగుతా వెళ్ళి ఇంక లాస్ట్కి వచ్చి ఏం చెప్తే దాంట్లో అసలు నీళ్ళే లేవండి. నేను మా తాత పోయి ఆ కాలువకు నీళ్ళు వదిలి ఇంక బావకి వీడియో కాల్ చూపించుకుంటూ మొత్తం చూసాము. మాకు నా కాలు చూడాలి, మంటలు మామూలుగా లేవు, పాటలు మామూలుగా లేవండి.
చాలా దూరం అనమాట, ఎన్నో మడులు దాటి లోనికి వెళ్ళాము. బావ ఒకసారి మీకు చేను రూట్ కూడా చూపిస్తాడు. ఆ గెనులు జారుతున్నా కానీ నేను ఆ శాలల్లో బురదలు ఎట్టో నడుచుకుంటూ వెళ్ళాను. ఇంకా బాగున్నప్పుడు అంటే నేను పోతే తప్పు అనుకోవచ్చు, బాగలేదు పరిస్థితి మనది బాగలేదు, మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉందని కట్ట కట్ట పరిస్థితి బాగున్నా బాగాలేకపోయినా తప్పదు, ఇంక అందుకని వెళ్ళాను. ఇంకా అలానే ఇంక అటు నుంచి మళ్ళీ గుంటుపాలెం వెళ్ళి మళ్ళీ ఇంక వెనక్కి వచ్చి మా తాత కాలువలు తీసుకుంటూ వెళ్ళాడు కదా, ఇటు నుంచి ఏమో వెళ్ళాడు, నారు మడికే ఈ చేలో గుండా వెళ్ళాడు. మేము మళ్ళీ గుంటుపాలెం వెళ్ళి గుంటుపాలెం నుంచి పెద్ద కాలువ ఉండేది కదా, పెద్ద కాలువ ఒక అడ్డకట్టలు వేసి అడ్డకట్ట ఏదన్నా వేసారేమో అని చెప్పి పడేసుకుంటే కిందకు వచ్చామండి. కిందకు వచ్చేలేకి స్లో అవుతామని ఏంటంటే చేలోకి తూములు ఉంటాయి కదా మామూలుగా, ఆ తూములు పెట్టుకున్నారు. ఇంకా అయ్యే వాళ్ళకి పోతామని మేము చూసుకోలేదు కదా, ఇంకా వాళ్ళు పెట్టుకుంటున్నారు. మనం సడన్గా ముయ్యమంటే వాళ్ళేం ముయ్యరు, ఇంక అందుకని చెప్పేసి ఇంకోళ్ళు పెట్టుకుంటున్నారు. మేము చూసుకోకుండా పడేసుకుంటా ఈ అడ్డకట్టలు పడేసుకుంటూ వచ్చాము. అటు పోయే వాళ్ళకి పోతానే ఉన్నాయి. కిందకు వచ్చేలేక మరీ స్లో డౌన్ అయింది. అప్పుడు దీనికి 26 35 ఉందండి. ఆ ఛార్జింగ్తోనే ఇంక బావకు వీడియో కాల్ చిన్నగా వీడియో అసలు తీయలేకపోయాను. ఇంక మామూలుగా లేవనమాట నా పాటలు, చెబితే తీరే కాదు. పాపం మా అన్నయ్యకి సాలిపోయింది, అన్నయ్య వస్తాడో రాడో అనుకున్నానండి. ఇంక నాతో పాటు తిరిగాడు, పైనుంచి అవన్నీ తీసుకుంటూ వచ్చి మట్టి రోడ్డుకి వచ్చేలేక అదంతా బురద అనమాట. దాంట్లో గుండా పోయి ఆడకు పోయి చూస్తే నారుకాయకి నీళ్ళు కొట్టే కాడ ఇటుదేమో ఎండిపోయింది, అటేమో కొద్దిగా జీలుగా పోతా ఉన్నాయి నీళ్ళు. అటు అడ్డ కట్టేసినా ఇటు బావనమాట నీళ్ళు, ఎందుకంటే ఇటు ఎత్తులో ఉంది, అటు పొల్లులో ఉంది. చేసేదేం లేక నిరాశతో ఇంక ఇంటికి వచ్చాము. ఇంకా నడిచి నడిచి నేనైతే చెప్పులు వేసుకుపోయానండి. చెప్పులు వేసుకుపోయి నాటేసిన దానికి నీళ్ళు పెట్టాలని చెప్పేసి ఆడే ఇడిచాను. ఆడే ఇడిచి ఇంకా ఇటు ఇడిచింది ఒక గిట్టన అయితే వచ్చింది ఒక గిట్టన అనమాట. కాళ్ళు మామూలుగా మంటలేవు నడిచేలేక. ఇంకా అది కాక నైట్ మా ఆదర్శ్ గాడు ఉన్నాడు కదా, ఇంకా నిద్రలో ఏం జరిగిందంటే ఆశ్రితాన్ని పక్కన వేసుకొని పడుకుంటే ఇంక నిద్రలో నైట్ మంచిలు కన్నా లేచి దేనికన్నా లేచి ఏడ్చింది. ఈ అమ్మాయి ఏడిపిన వాడు దొల్లుకుంటా దొల్లుకుంటా నా పక్క వచ్చి ఏడుతో కూర్చొని ఏడుతా అందరు పొట్ట మీద పడ్డాడు. భయంగా ఉంది ఏం జరిగిద్దా అని. ఇంకేం జరిగినా అంతా మనం మంచిగా అనుకోవాలి. పొలం వెళ్ళే దారిలో కూడా చాలా గతుకులండి. బాగుంటే వాళ్ళందరూ బాగుంటే వెళ్ళేదాన్ని కాదు, పరిస్థితి బాగలేనప్పుడు తప్పదు. అంత వెళ్ళి శ్రమించినా కానీ చుక్క నీరు లేవు. నైట్ 12ంటికి వెళ్ళాలంట. ఇంకా మరి బాగా తగ్గింది. మరి అయితే ఇంక బావ అయితే వెళ్ళకూడదండి, ఇంకెవరో ఒకరిని తీసుకొని కానీ మా తాత నా జామును తీసుకొని పోయి కానీ మా తాతకి ఎవరన్నా తోడు వెళ్తే ఇంకా ఆయనే కడతాడు నీళ్ళు. ఇంకా ఓపిక కూడా లేదనమాట నాకు. ఆ టిఫిన్ చేసాను కాసేపు నిద్రపోదామని చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటే తీరే బాధ కదండి. ఇంకా ఆడ బావ ఇంకా ఆ పరిస్థితిలో ఉండి మళ్ళీ కొంచెం జ్వరం వచ్చిందంట.
ఇంజక్షన్స్ అవి చేయించుకున్నాలే అన్నాడు. ఇంకో పక్క అమ్మ మళ్ళీ మేము వెళ్ళొచ్చిన తర్వాత అమ్మని తాతయ్యని పంపించాను, వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్తే సరే నీళ్ళు వెళ్తున్నాయిలేమ్మ నారు అది నాటేసింది దానికి అన్నాడు. ఆ నారు పోసింది అనుకోండి, 5 ఎకరాల నారు అనమాట. భయం పడుతూ ఉంది ఇంకా అది ఏమైద్దని. కొంచెం నెమ్ముందన్నారు, పైనుంచి ఇంక నీళ్ళు నైట్ నైట్ తీసుకొని పెట్టుకోవాలా. మరి ఎటు జరిగిద్దా ఏమోనండి. ఇంకంతా దేవుడి మీదే భారం వేసాము. ఇంకా చర్చికి వెళ్దామన్నా ఓపిక లేనంత అలసిపోయాను. బట్టలు అంతే ఉండి అంట్లో మా వదిన ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఎట్ట సవరించుకునిద్ది ఎట్ట సవరించుకునిద్ది అనుకున్నాము. ఓ పక్క ఈడు అక్షయ్ గడు ఎమ్మటనే ఏడుస్తున్నాడా, ఓ పక్క ఆదర్శ, ఒక పక్క ఆశ్రితన, బ్యాటు దేనికి పోదామన్నా వాళ్ళు ఏడుస్తూ ఉన్నారనమాట. ఎట్టకట్ట మా వదిన అన్నం కూర వండేసింది, ఫ్రై క్యారెట్ ఫ్రై అని అన్నం వండింది. మేమేం తెలియక టిఫిన్ తెచ్చాము, అది చేసాము. మా వదినేమో మటన్ తినకూడదు కదా, కర్రీస్ ఏం తినకూడదు, క్యారెట్ ఫ్రై చేసుకుంది, మాకు వండి పెట్టింది. ఇంకా 2 అంట్లు ఉన్నాయి నైట్, ఇంకా అలానే గొడ్లు ఇంకా చిన్నగా ఉతుక్కోవచ్చు. ఇంకా ఆపసప్పలు అయితే నాకు మామూలుగా లేవు, నడువులు నొప్పులు ఇంకా అట్లా ఉన్నాయండి. కానీ తప్పదు, వాళ్ళకి బాగాలేకపోయలేక బాగుంటే ఎందుకు చేస్తాను చెప్పండి. ఇంక ఇంతేనండి. ఇంకా కాసేపు నిద్రపోయిన తర్వాత ఓపిక వచ్చిన తర్వాత చూతాను. సీనా అన్న అంటున్నాడు, మాకెళ్ళి అయితే మోటార్లు అమ్మ ఎంతైనా పగలే రేత్రి ఒక్కరు కూడా ఉండరు, మీకెళ్ళేసే పొలం అయితే మాకెళ్ళి అయితే ఎవరు ఏరు దడుచుకుంటారు, ఇంకా అసలు నీళ్ళు ఎవరైనా పగలు కట్టుకుంటారు, రేత్రి ఏందమ్మా ఇది అని అంటున్నాడు. మేము తీసుకుంది కూడా మధ్యలో పొలం, ఇంకా పైనుంచి రావాలా, మరేం చేస్తాం. కాలువ పక్కన వాళ్ళకే నీళ్ళు వెళ్ళటం అంత మాత్రం అంట వాళ్ళే అంటున్నారు. మాకు ఈ జాంకు వస్తేనే కొంచెం లేట్ అవుతుంది, మీరు ఇంకా మధ్యలో వచ్చే ఏ జాంకు రావాలో, నైట్ మిడ్ నైట్ వస్తేనే మీకు సరిపోయేది అంటున్నారు. మరి అడి చేస్తారో చూడాలా. బావకైతే ఇంకంతా బాగుండాలని కోరుకుంటున్నాను. సాయంత్రం అయితే వస్తాలే అంటున్నాడు, మరి ఎట్టుండిద్దో ఏం కొత్తానండి. నా ఆప్సప్పలు అయితే మామూలుగా లేవు. కాళ్ళ కొబ్బరి నూనె పూసుకుందామని పెట్టుకున్నాను, మా అమ్మ వచ్చి నాకు పూపించుకోవాలి. మంటలు మామూలుగా లేవండి, నా కాలు పరిస్థితి అయితే అట్టుంది. కాళ్ళ మీద నడిగితే అంతే నొప్పులు వస్తాయి అంటండి. ఇంక నా ఆప్సాపాలు చెప్పుకోలేకపోతున్నాను, ఇంకా బావ దగ్గరికి వెళ్ళాలి కదా. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా. ఇంకా ఈ నిప్పులు ఎలా తగ్గుతాయో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.